తప్పు పట్టుకోవాలని వచ్చినట్టు ఈ స్థితిగతి, తప్పును పట్టుకోవాలని వచ్చిన ఈ స్థితిగతిని ప్రభువారు ఎలాగైనా సరే వీళ్ళని తప్పును పట్టుకోవాలి. పట్టుకుని ఏమైనా సరే యేసు ప్రభువుని శోధించాలి అని ఆశతో వచ్చారు. చూడండి, యోహాను సువార్త 8వ అధ్యాయము మొదటి వాక్యాన్ని చదువుదాం. అక్కడ చూడండి, యేసు ఒలీవ కొండకు వెళ్ళెను, తెల్లవారగానే తిరిగి దేవాలయములోనికి వెళ్ళెను.
యేసు ఒలీవల కొండకు వెళ్ళెను. తెల్లవారగానే తిరిగి దేవాలయములోనికి రాగా ప్రజలందరూ ఆయన యొద్దకు వచ్చిరి గనుక ఆయన కూర్చుండి వారికి బోధించుచుండెను.
వచ్చిరి గనుక కూర్చుండి వారికి బోధించుచూ ఉండెను.
శాస్త్రులను పరిసయ్యులను
శాస్త్రులను పరిసయ్యులను
వ్యభిచారమందు పట్టబడిన ఒక స్త్రీని తోడుకొని వచ్చి ఆమెను మధ్య నిలవబెట్టి,
ఒక స్త్రీని తోడుకుని వచ్చి ఆమెను మధ్య నిలబెట్టి, బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారము చేయుచుండగా పట్టబడింది,
బోధకుడా, స్త్రీ వ్యభిచారము చేయుచుండగా అట్టి వారిని రాళ్ళు రువ్వి చంపవలెనని
రాళ్ళు రువ్వి చంపవలెనని ధర్మశాస్త్రములో మోషే మనకు ఆజ్ఞాపించాను కదా,
ధర్మశాస్త్రములో మోషే మనకు ఆజ్ఞాపించెను కదా, అయినను నీవేమి చెప్పుచున్నావని
అయినను నీవేమి చెప్పుతావని అడిగి.
అడిగిరి.
దేవుని స్తోత్రం. వీళ్ళు ఏమంటున్నారు తెలుసా? ఆ తప్పు పట్టింది అని స్త్రీనే పట్టుకొచ్చారు కానీ పురుషుడు తప్పు చేయలేదా అని యేసు ప్రభు వారి ప్రశ్న వేయవలసిన సమయం ఒకటి ఉంది. అడగచ్చు, మనమైతే అడుగుతాము. అంటే స్త్రీ తప్పు చేసింది, స్త్రీ ఒక్కటే పట్టుబడింది, పురుషుడు దొరకలేదా? వ్యభిచారం అంటే స్త్రీ పురుషునికి సంబంధించింది. అంటే ఇక్కడ క్రియలను చూసి ఏమైనా సరే ఆ మందిరంలోనికి తీసుకెళ్ళాలి, యేసు ప్రభు దగ్గరికి తీసుకెళ్ళాలి, తీసుకెళ్ళి ఆయన శోధించి అడగాలి. తప్పు ఏదో ఒకటి ఆశ, శాస్త్రులకి ఆశ కలిగిందో చూసారా? ప్రజలందరికీమో యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఆశీర్వాదం పొందాలని ఆశ కలిగితే, ఈ శాస్త్రులకి పరిసయ్యులకి ఆశ ఏం కలిగిందంటే యేసు ప్రభు దగ్గరికి తీసుకెళ్ళి ఏమైనా సరే ఆయన మీద తప్పు మోపాలి. ఏం చెబుతాడో ఈ విషయంలో, ఏం చెబుతాడో అని అంటే ఆ స్త్రీని మధ్య నిలబెడితే ఒక మాట అన్నాడంటే యేసు ప్రభు. ఏమన్నాడు తెలుసా? ఒక మాట కూడా పలక్కోకుండా నేల మీద ఆయన ముఖమును వంచి ఏళ్లుతో ఇసుక మీద వారి పాపాలు రాస్తున్నాడంట. ఏం రాస్తున్నాడు? వాళ్ళు పాపములు రాయిచుంటే వాళ్ళు బతుకురా ఏంటి చెప్పవేంటి అని చెప్తున్నాడు. ఆ పాపాలు అలా రాస్తూ ఉన్నాడట. ఒకరు పాపాలు ఒకరు రాస్తూ ఉంటే పిల్లలు వృద్ధులు చాలా మంది వచ్చారు, ఆమెను తోడుకుని తీసుకుని వచ్చారు. తీసుకుని వచ్చినప్పుడు యేసు ప్రభు వారు ఒకటే మాట అన్నాడు, మీలో ఎవడైతే పాపము లేదో మొదట ఆమె మీద ఏమేమన్నాడు?
మీలో పాపము లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయవలెనని రాయి వేయవలెను.
రాయివేయి. మీలో తప్పు లేదు అంటే మీలో పాపము లేదు అంటే నీతిమంతుల వలె, ఖర్జూర వృక్షము వలె, దేవదారు వృక్షము వలె దేవునికి భయపడిన ఆత్మీయత మీలో ఉన్నట్టు. ప్రభుని ఆరాధించే మనసు, ప్రభువుని ఆశపడుతున్న వారు యేసు ప్రభు దగ్గరికి వచ్చి మన ఆశయాలు తీర్చుకోవాలని ఆశపడిన వారైతే ఏం ఆశపడతారు? వీళ్ళ ఆశ ఏంటి చెప్పండి? యేసు ప్రభుని తప్పు పట్టాలనే కదా వచ్చింది, అంతేనా? యేసు ప్రభుని తప్పు పట్టాలనేనా? ఎందుకు వచ్చారు చెప్పండి? తప్పు పట్టాలని వచ్చారు. మరి వీళ్ళేంది? ఏమిని తప్పు పట్టినట్టుగా తీసుకొచ్చారు చూడండి ఇక్కడ. అంటే ఏం చెబుతాడా అని అప్పుడు వాళ్ళ పాపాలను చూసారా, తప్పులు చూసే ఇసుక మీద చూసుకుని వాళ్ళ మొక్కమొక్కలు చూసుకుని యేసు ప్రభు మళ్ళీ రాయిపోతుంటే వాళ్ళు ఒకడానికల్లా ఒకటి వెళ్ళిపోయాడు. ఇంకెవరున్నారు? యేసు ప్రభు తల ఎత్తి పైకి చూడగానే, అమ్మా వాళ్ళు ఎక్కడా? వాడెవడో నిన్ను శిక్షించలేదా? నేను మిమ్మల్ని శిక్షించను, ఇంక నువ్వేం చేయొద్దు, పాపము చేయొద్దు.
పాపము చేయకు.
ఏం చూపిస్తున్నాడు? పాపము నుండి నశించిన దానిని వెతుకు రక్షించి నిత్య జీవమనే మందిరములో మనందరినీ నిలబెట్టాలి. పాపం అంటే వ్యభిచారము కన్నా ఘోరమైన పాపం ఏంటంటే దుర్నీతి. దేవుని నామాన్ని, దేవుని సన్నిధిని దొంగిలించే పాపం. దేవుని స్తుతించవలసినది 6 రోజులలో 7వ దినము విశ్రాంతి దినాన్ని దొంగిలించటం పాపం. ప్రార్థించకపోవటం పాపం. నీ పాప అపరాధములను ఒప్పుకోపోవటం పాపం. దేవునికి సరెండర్ అవ్వడం పాపం. ఇలాంటి పాపాన్ని నుండి విడుదల చేసి ఎక్కడ కూర్చోబెట్టాడు మళ్ళీ అందరినీ? ధన్యతమైన మందిరములో. అందుకనే చూడండి, దేవుని ఆవరణములో కొంత సంతోషం, మనం ఆశీర్వదింపబడతాం. ఆశీర్వాదకరంగా నిన్ను నన్ను నిలబెట్టాలన్నది యేసు ప్రభు వారి ఉద్దేశం. మనం ఇప్పటి వరకు మనము ఈ 6 రోజుల్లో మనం 7వ రోజుని విశ్రాంతిని మనం ఎలాగా వచ్చినా ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ఆశతో ప్రభు సన్నిధికి వస్తే ఆనందిస్తాం, ఆశతో వస్తే ఆశీర్వాదాలు. ఒక్క దినాన్ని అంటే ఒక్క ఆదివారం వస్తేనే ఈ దినాలు ఆశీర్వాదం అంటే, ఒక ఆయన అంటున్నాడు, బెదరు ప్రార్థనకి రావట్లేదమ్మా, ఏమ్మా ఎందుకు కుదరట్లేదు అని అడిగితే, పాస్టర్ గారు మొన్నగా చెప్పారు మీరు ఒక ఆదివారం వస్తే ఈ దినాలని, ఈ రోజుల దాకా నేను మందిరం వైపు చూడవలసిన అవసరం లేదంటాడు. ఉర్రి ఏముంది, ఏందిరా ప్రవర్తన ఇదే? 1000 రోజుల దాకా చూడొద్దని కాదు, అంటే 1000 రోజులు సరిపోతాయండి, ఇంకా ఎక్కువ అయిపోతాయి.